నమస్తే, శుభమస్తు జ్యోతిర్వాస్తు ఛానల్కి స్వాగతం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అంటూ ఆ గ్రహరాజుని కొలుస్తూ మనం ఇప్పుడు మార్చి నెలలో ఉన్నాం. మార్చి నెలలో 28వ తారీఖు మనకి షష్ట గ్రహ కూటమి ఏర్పడుతుంది అన్నది దాదాపుగా ఇప్పుడు మామూలు సామాన్యులకు కూడా అందరికీ తెలుసు. ఎందుకంటే ప్రతి వీడియోలో కూడా చాలామంది చేస్తున్నటువంటిది ఏంటంటే ఈ రాబోయేటువంటి అంటే షష్ట గ్రహ కూటమి జరుగుతుంది కాబట్టి కొంచెం ముందుగా ఆ తర్వాత కొంతకాలం చాలా భయంకరంగా ఉంటుంది. ఈ షష్ఠగ్రహ కూటమి అన్నది మామూలుగా వచ్చేటువంటిది కాదు. చెప్పాలి అంటే ఓ పుష్కర కాలం క్రితమో, కొన్ని వందల సంవత్సరాల క్రితమో ఇలా రకరకాలైనటువంటి థంబ్నైల్స్ కానీ లేకపోతే చెప్పే విధానంలో కానీ రకరకాలు వీటి వల్ల రాబోయే ప్రకృతి వైపరీత్యాలు చాలా విపరీతంగా వస్తాయి. మళ్ళీ లేదు అంటే మరో కరోనా లాంటిది వస్తుంది. ఇక ఇలాంటివన్నీ నానా రకాలుగా వింటున్నాం. నిజం ఎంత ఉంది, అబద్ధం ఎంత ఉంది అని కనుక చూస్తే గ్రహాలు ఎప్పుడూ కదలిక ఉంటూనే ఉంటాయి. ఏ గ్రహమైనా కదులుతూ ఉంటుంది. చంద్రుడు అనుకోండి 2.5 రోజులకు ఒకసారి ఒక రాశిలోకి మారుతూ ఉంటాడు. 15 రోజులకి, నెల రోజులకి, 45 రోజులకి ఇలా మనకి ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క రాశిని మారుతుంది. ఇక పెద్ద గ్రహాలు అయితే కొంతకాలం పడుతుంది. సరే, ఏది ఏమైనా గ్రహాలు మారుతూ ఉన్నప్పుడు ఆ నియమంలో అలా మారుతూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క దాంట్లో 2 గ్రహాలు, 3 గ్రహాలు, 4 గ్రహాలు, 5 గ్రహాలు ఇలా ఉంటుంటాయి. అయితే 2, 3, 4, 5 వరకు కూడా కొద్దిగా పర్వాలేదు. 4 గ్రహాల వరకు సర్వసాధారణంగా కనబడితే 5వ గ్రహం అప్పుడప్పుడు వస్తుందంటారు. ఇక 6వ గ్రహం అన్నది అంత తొందరగా రాదు. అంటే 6 గ్రహాలు ఒక చోట ఉండడం అనేటువంటిది చాలా తొందరగా కనబడేటువంటిది కాదు, అప్పుడప్పుడు కనబడుతూ ఉంటుంది. అప్పుడప్పుడు అంటే సంవత్సరాలు సంవత్సరాలు అక్కర్లేదు. కాకపోతే ఈ గ్రహాలు అనేటువంటిది కొద్దిగా మిగతా వాటితో పోలిస్తే కొద్దిగా ఆలస్యంగా కలుస్తాయి. సరే, ఏదేమైనా ఈ గ్రహాలు కలుస్తూ ఉన్నప్పుడు మరి ఇలా ఉన్నప్పుడు ఏదైనా చెడు జరుగుతుందా? ఏదైనా అంటే మంచి చెడు రెండు ఉంటాయి. గోచార రీత్యా మనం చూస్తున్నాం కదా, గోచార రీత్యా చూసినప్పుడు మనకు నిజమైన గ్రహ జాతకం ఒకటి ఉంటుంది కదా, దాని ప్రకారంగా గ్రహాలు ఎలా ఉన్నాయి, ఏంటి నడుస్తున్నటువంటి దశ ఏంటి, అంతర్దశ ఏంటి, వీటన్నిటి మీద ఉంటుంది. అయినప్పటికీ ఇలా ఒకే చోట మరి ఇలా గ్రహాలన్నీ కనుక ఉన్నట్టయితే చెప్పొచ్చు, కొన్నిటికి బాగా యోగిస్తుంది, కొన్నింటికి యోగించకపోవచ్చు, కొన్నింటికి మిశ్రమంగా ఉండొచ్చు. అంతలోనే ఇక జీవితకాలం అంతా అయిపోయింది అన్నదైతే కాదు. మరి ఎలా ఉంటుంది ఏంటి అన్నది ఒక్కొక్క రాశిని చూద్దాం. ఒక్కొక్క రాశికి ఎలా ఉంటుందో చూద్దాం. వృషభ రాశి.
వృషభ రాశి వారికి ఈ షష్ట గ్రహ కూటమి వల్ల ఎలా ఉంటుంది? ఈ షష్ట గ్రహ కూటమి వల్ల వృషభ రాశికి చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా అద్భుతంగా. అసలు మామూలుగానే ఇప్పుడు ఈ ఉగాది దగ్గర నుండి కూడా రాబోయేటువంటి కొత్త సంవత్సరం నుండి కూడా చాలా అద్భుతంగా ఉండేటువంటి రాశి ఏదైనా ఉందంటే వృషభ రాశి. మరి ఆ రాశి వారికి ఇక్కడ 11వ స్థానంలో ఉన్నటువంటి గ్రహాల మూలంగా చాలా మంచి జరుగుతుంది. అన్ని రకాలుగా ఇందుగల అంటే ఈ రంగమా, ఆ రంగమా, హెల్త్, ఆర్థికమా, ఈ ప్రేమన, సంతానమా, కుటుంబమా, ఏదైనా సరే, ఏ రంగమైనా సరే హాయిగా నడుస్తుంది. అయితే ఇది మీరు అన్నారండి హాయిగా నడుస్తుంది, నాకు కొద్దిగా ఇబ్బంది అని మాత్రం చెప్పకండి. ఎందుకంటే ఇందులో కూడా మనం ఎప్పుడు మళ్ళీ ఏది చదువుతున్నా, ఏది చూస్తున్నా, ఏది వింటున్నా మనం మరీ గుర్తుపెట్టుకోవాల్సింది గోచారం యొక్క ప్రభావము కొంతవరకే ఉంటుంది. దీంతో పాటు మనకు నడుస్తున్నటువంటి దశ, అంతర్దశలు, మనకు జన్మజాతకంలో జన్మకుండల్లో ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి కూడా ఉంటుంది. కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకోండి. అవి ఏవి తెలియనప్పుడు ఇది మనకి ఇలా ఉంటుంది అని చెప్పుకుంటాం. కాబట్టి అలా చెప్పాలి అంటే వృషభ రాశికి చాలా చక్కగా ఉంటుంది. ఏది పట్టినా ఉంటుంది, ఏది పట్టినా బంగారం అవుతుంది, పట్టిందల్లా బంగారం అవడం అంటారు కదా, అలా ఉంటుంది. కాబట్టి హాయిగా ఉంటుంది. ఈ 2 నెలలు చక్కగా ఉంటుంది, ఏ రకమైన డోకాలు. నిజానికి సంవత్సర కాలం అంతా కూడా వృషభ రాశికి బాగుంటుంది. సో గ్రహాల కూటమి, కదులుతూ ఉన్నటువంటి గ్రహాలు ఒక్కొక్కసారి ఒక్కొక్క రాశిలోకి వచ్చినప్పుడు ఈ గ్రహాల యొక్క వేగాన్ని బట్టి ఒక్కొక్కసారి 2 గ్రహాలు, 3, 4, 5, 6 ఇలా గ్రహాలు కలుస్తూ ఉంటాయి. ఈ గ్రహ కూటమి అన్నది అంటే అలా ఉన్నంతలో ఇబ్బంది అంటే మనం ఇప్పుడు వరకు చెప్పుకున్నటువంటి ఫలితం వల్ల ఏంటి అంటే కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. దానికి కావాల్సినటువంటి గ్రహాల యొక్క పరిహారం ఏమీ లేదండి, నవగ్రహ ఆరాధన చేయండి. ఈ 2 నెలలు కూడా మీరు నవగ్రహ ఆరాధన చేయండి. అన్నింటికి మించి ఆ గ్రహ రాజు అయినటువంటి సూర్యుడికి సూర్య నమస్కారాలు చేయండి. ఆరోగ్యపరంగా హాయిగా ఉంటారు. అందరూ కూడా చేయాల్సినటువంటిది సూర్యగ్రహానికి అంటే సూర్య నమస్కారాలు రోజు చేయండి. లేదు ఆదిత్య హృదయం వినండి. లేదు అంటే మీకు వీలైనప్పుడల్లా ఈ 2 నెలలలో నవగ్రహ మండపానికి వెళ్ళి ప్రదక్షిణ చేయండి. ఇది చేస్తే చాలు. లేదు ఏదో నాకు ఇంకా ఇబ్బంది కలిగినట్టు అనిపిస్తుంది కొద్దిగా అలా అంటే ఏదైనా గోశాలకు వెళ్ళండి, గోమాతకి ఇంత గోగ్రాసం పెట్టండి. అంతకు మించినటువంటి పెద్ద ఇబ్బందులు అయితే ఎక్కడా ఉండవు. అందరూ సుఖంగా ఉండాలన్నదే కదా మనం చేసుకునేటువంటి పరిహారాలు. చక్కగా గోశాలకు వెళ్ళండి, గోగ్రాసం ఏదైనా ఇవ్వండి. అందరం సుఖంగా ఉండాలని ఆశించాలి. సర్వే జనా సుఖినో భవంతు అని మంగళాశాసనం చెప్తూ ముగిద్దాం.